Hi, welcome to Chetana Media.
రాష్ట్ర వ్యాప్తంగా సాగిస్తున్నటువంటి అక్రమ మైనింగ్లో భాగంగా ఈ రోజున Mylavaram శాసనసభ్యుడు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానాల్ని మా మాజీ మంత్రి గారు గౌరవనీయులు దేవినేని ఉమామహేశ్వరరావు గారు గత నెల రోజులుగా వెలుగెత్తి సాటినా కూడా సిగ్గు శరం లజ్జ అనేటటువంటి కనపడకపోగా దారుణాతి దారుణంగా రెండు వందల ఎకరాల యొక్క ఆ ల్యాండ్లో మైనింగ్ని దోపిడీ చేస్తున్నటువంటి విధానం ఇవాళ మా పట్టాభి గారు మిగతా వాళ్ళు మన మా అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం దేవినేని ఉమామహేశ్వరరావు గారికి అండగా ఉండాలనేటటువంటి లక్ష్యంతో ఈ రోజున అక్కడ కార్యక్రమం వెళ్ళి అన్నీ కూడా పరిశీలించి ఆఖరికి పబ్లిక్ దగ్గర ఆ హోటల్లో ఆగితే అక్కడ దాడి చేస్తారా అంటే వసంత కృష్ణప్రసాద్ పైకి కనపడకుండా ఎంత లాలోచీ వ్యవహారాలు, ఎంత దోపిడీ విధానాలతో ఎంత మందిని మెయింటైన్ చేసి వచ్చిన వాళ్ళ మీద ఏ విధమైనటువంటి దాడులు చేయిస్తున్నాడో ఈ రోజున అర్థమవుతా ఉంది. ఇంత దుర్మార్గమైనటువంటి వైఖరి ఇవాళ నడుస్తా ఉందంటే దీనికి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడే జరుగుతా ఉందనుకుంటున్నారు, కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దోసుకుంటున్నారు. ఈ దోపిడీ విధానానికి ప్రజలు కళ్ళు తెరవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ కృష్ణా జిల్లా ముద్దుబిడ్డగా దేవినేని ఉమామహేశ్వరరావు గారు బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా చేస్తున్నటువంటి పోరాటానికి కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ యావత్తు మద్దతిస్తుంది. ఇలాంటి కృష్ణ ప్రసాదులు మాట్లాడేటటువంటి మాటలకి, చేసేటటువంటి చేష్టల్ని అడ్డుకట్ట వేయకపోతే ఈ ప్రభుత్వంతో అమితుమి తేల్చుకుంటానికి కూడా మేము వెనకాడే ప్రసక్తే లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తామన్నాం. ఇవాళ ఏ విధమైనటువంటి దాడులు మీరు చేస్తున్నారో, ఏ ఏ వర్గాల మీద మీరు దాడులు చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు మరింత వివేకంతో ఈ మైనింగ్ దోపిడీల్ని ఈ రోజున కాపాడకపోతే భవిష్యత్తు తరాలకి రాష్ట్రంలో ఏమీ మిగలదండి. ప్రజల యొక్క అండదండలు కూడా ఇలాంటి ఉద్యమాలకి అవసరం. మీరంతా మాట్లాడకుండా ఉండటం వల్ల ఇలాంటి దొంగలు పెట్టరేగి రాష్ట్రంలో ఈ దోపిడీ విధానానికి తెరలేపి రాష్ట్ర వ్యాప్తంగా దోసుకుంటున్నారు అనేది ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేం కూడా ఆ మైనింగ్ ని తప్పనిసరిగా పరిశీలిస్తాం. జరుగుతున్నటువంటి అక్రమాల్ని వెలుగెత్తి ప్రజానికానికి తెలియజేస్తాం. మరింతగా ప్రజలకి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాంటి దాడులకి, ఇలాంటి చర్యలకి వెనకడుగేసే ప్రసక్తే లేదు. ఏం చేస్తారో చూద్దాం, మేము తేల్చుకుంటానికే రెడీగా ఉన్నాం. అంత మాత్రాన మీరు భయపెట్టి మీ ఉద్యమాలను, మీ దోపిడీ విధాలను కొనసాగించే కార్యక్రమాన్ని మీరు తీసుకుంటే ఆపే కార్యక్రమాన్ని మేము తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.